కుల పిచ్చి టెర్రరిజంతో సమానం, దేశ ద్రోహంతో సమానం. నా భారత జాతిని ఐక్యత నుండి దూరం చేసి బలహీనమైన ఆడబిడ్డని తనకి ఇష్టం లేకున్నా కామవాంఛతో చూస్తూ ఇబ్బంది పెట్టడం ఎంత తప్పో, సాటి మనిషిని కులంతో చూసి కులంతోనే అంచనా వేయడం కూడా అంతే తప్పు. నా చేతి వేళ్లతో అక్షరాలను ఆయుధాలుగా మలిచి కుళ్ళిపోయి విర్రవీగుతున్న ఈ సమాజ సమూహంపై యుద్ధాన్ని ప్రకటిస్తున్నాను. భయపడుతూ బ్రతకడం ఒక రోగం, ధైర్యాన్ని సాధిస్తూ బ్రతకడం నిజమైన జీవితం, ఆరోగ్యమైన జీవితం. కుల పిచ్చి టెర్రరిజంతో సమానం, దేశ ద్రోహంతో సమానం. కుల అహంకారంతో బ్రతుకుతూ నా దేశాన్ని నాశనం చేసే వాడికి కాలం విధించే భయంకరమైన శిక్ష. కాలం ఎప్పుడు ఎవ్వరి కాళ్ళ దగ్గర ఉండదు, అది ఎవ్వరికి బానిస కాదు. ఈ వ్యవస్థలో ఏ అధికారాన్ని చూసి నీ బలపు, నీ బలం, నీ మదం, నీ పొగరు ఉందని విర్రవిగి ఎగిరెగిరి పడుతున్నావో, నీ ప్రాణం ఏదో ఒక రోజు కాలానికి బానిసై నీ గుండెల్లో భూకంపాలు తెచ్చే భయంతో బలహీనుడివై నీ చావు ముళ్లతో, గాజు పెంకులతో, ఆకలితో పగపట్టి ఉన్న విష సర్పాలను కలిగి ఉన్న నరకపు దారులలో ప్రయాణిస్తుంది. కులానికి బానిసై బ్రతికేవాడు మానవ జాతిని విచ్ఛిన్నం చేసి, నా భారత జాతిని ఐక్యత నుండి దూరం చేసి, నా భరతమాత మనసును గాయపరుస్తూ బాధతో కృంగిపోయేలా చేసి, బరువెక్కిన హృదయంతో ఊపిరి ఆడనంత బాధతో ఏడిపిస్తున్నాడు. అలాంటి వాడికి చావులో కూడా ప్రశాంతత లేని చోటు దరి చేరుతుంది.